నమస్తే, నేను సిరి. ఇప్పుడు చూస్తున్నట్టయితే జనసేన పార్టీ స్థాపించి పదకొండు సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని పన్నెండు సంవత్సరంలోకి అడుగు పెడుతుంది. సో ఫార్మేషన్ డే అయితే వాళ్ళు సెలబ్రేట్ చేసుకుంటున్నారు పిఠాపురంలో. అయితే ఈ సభకి vanga geetha గారు వస్తున్నట్టు కూడా తెలుస్తుంది. దీంతోనైతే జగన్మోహన్ రెడ్డి గారు షాక్లో ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఇంతకీ vanga geetha గారు మరి ఈ సభకి ఎందుకు వస్తున్నారనే అంశం కూడా ఇప్పుడు చర్చనీయాంశమైంది. సో దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు చూస్తుంటే vanga geetha పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యర్థిగా వైసీపీ పార్టీ నుంచి వెళ్ళి తను కూడా పోటీ చేశారు. అందరూ vanga geetha గెలుస్తారని చెప్పేసి చాలా వరకు ఈ వైసీపీ నేతలు అయితే గట్టిగా నమ్మారు. కానీ అనూహ్యంగా మనం చూసాం ఫలితాలు ఎలా ఉన్నాయి. కానీ ఇప్పుడు చూస్తే జనసేన ఏదైతే ఫార్మేషన్ డే ఉందో రేపు, దానికి vanga geetha గారు అటెండ్ అవుతున్నట్టు మనకు ఒక వార్త అయితే వినిపిస్తుంది. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది? మరి ఒకవేళ అటెండ్ అవుతే జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏంటి?
ఫ్యూచర్ ఇప్పుడు ఏంటంటే ఎవరి భవిష్యత్తు వాళ్ళు చూసుకోవాలి. జగన్మోహన్ రెడ్డిని నమ్ముకుంటే భవిష్యత్తు లేదు. జగన్ కోసం బలవడానికి వాళ్ళ vanga geetha సిద్ధంగా ఉంటుందా? ఆమె భవిష్యత్తు ఆమె చూసుకోవాలి. ఎందుకంటే vanga geetha జగన్ పార్టీ పెట్టకముందే ఆమె పొలిటీషియన్.
అవును సార్,
జగన్ అసలు రాజకీయంగా పుట్టకముందే vanga geetha ఎంపీగా పనిచేశారు, ఎమ్మెల్యేగా పనిచేశారు. అట్లాంటి మరి రాజకీయ జీవితం ఉన్నటువంటి vanga geetha ఇప్పటికీ జగన్నే నమ్ముకుంటే, ఏది విజయసాయిరెడ్డే జగన్ వదిలేశాడు, తల్లి వదిలేసింది, చెల్లి వదిలేసింది, నమ్మిన బంటులే ఇవాళ జగన్ వెంట లేకపోతే ఇంకా vanga geetha ఉంటుందా?
వదిలేదు సార్. అవును సార్,
ఉంటే ఇక బండగట్టుకుని బావిలో దూకటం జగన్తో పాటు. ఈ పరిస్థితుల్లో vanga geetha మరి మేల్కొంది, జనసేనలో చేరడానికి నిర్ణయం తీసుకుంది. రేపు ప్లీనరీలో పిఠాపురంలో మరి పవన్ కళ్యాణ్ వేదిక ఆమె కూడా పంచుకుంటారనే వార్తలు ఇవాళ మీడియాలో చూస్తున్న నేపథ్యంలో ఇవాళ ఉనికి కోసం మరి పోరాటం చేస్తున్నారు వీళ్ళందరూ కూడా. నీకేంటంటే జగన్తో పాటు ఇక రాజకీయ ప్రయాణం లేదు. మనం చూసుకున్నట్లయితే శ్రీకాకుళం దగ్గర నుంచి విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, గుంటూరు, కృష్ణ, ఈ బెల్ట్ మొత్తం నీకేంటి బీసీలు, కాపులు వాళ్ళు డిసైడ్ చేస్తారు. జగన్మోహన్ రెడ్డి అతనికి ఇక్కడ స్థానం లేదు ఆయన పార్టీకి. ఇది తెలుగుదేశం పార్టీకి కంచుకోటలు ఒకప్పుడు. చిరంజీవి ప్రజారాజ్యం పెట్టిన తర్వాత తెలుగుదేశం కంచుకోటలు బీటలు వారాయి. తెలుగుదేశం నుంచి చాలామంది ప్రజారాజ్యంలో చేరిపోయారు. అప్పుడు రాజశేఖర రెడ్డి గెలవటానికి ఆస్కారం ఏర్పడింది. కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అక్కడ వేళ్ళూనుకుంది. కానీ ఇప్పుడు జనసేన జనసేన తెలుగుదేశం పార్టీతో అలయన్స్, ఇవాళ ఎన్డీఏ మొత్తం వీళ్ళందరూ కూడా ఇవాళ ఎన్డీఏ వైపు మారిన పరిస్థితుల్లో ఇక ఎన్డీఏని ఢీకొట్టి రేపొద్దున వైఎస్ఆర్ కాంగ్రెస్ ఈ పరగణాలో ఎక్కడ సీటు గెలిచే పరిస్థితి లేదు. పవన్ కళ్యాణ్ నిన్నగాక మొన్న ఏమైనా స్టేట్మెంట్ ఇచ్చాడు, మరో పదిహేను ఏళ్ళు ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ రాజ్యం వెళుతుంది అన్నాడు.
చంద్రబాబు ఇంకో పదేళ్లు ముఖ్యమంత్రిగా ఉండాలని కోరుకుంటున్నాడు. అంటే ఏంటి, ఇంకా పది పదిహేనేళ్ళు జగన్మోహన్ రెడ్డికి భవిష్యత్తు లేదు. ఈ పదిహేనేళ్ళు ఈ పార్టీని నడపగలడా? అసలు రెండు వేల ఇరవై తొమ్మిది దాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటుందా?
కానీ జమిలీ ఎలక్షన్స్ వస్తున్నాయి, ఆ తర్వాత టూ పాయింట్ ఓ నన్ను చూస్తారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు కదా సార్.
మరి ఆ విషయం షర్మిల చెప్పాలి, లేదా విజయమ్మ చెప్పాలి, లేదా విజయసాయిరెడ్డి చెప్పాలి.
ఖచ్చితంగా జమిలీ ఎలక్షన్స్ మీ వస్తాయి ఖచ్చితంగా.
ఇప్పుడు
ఇంకా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఉండేది ఈ రెండు సంవత్సరాలు లేకపోతే మూడు సంవత్సరాలు అంతే అన్నట్టు మొన్న కూడా మాట్లాడారు కదా సార్.
ఇక తప్పదు, ఎందుకంటే వెళ్ళిపోయే వాళ్ళని ఎలా ఆపుకోవాలి? ఇప్పుడు నీకు బెజ్జం పడింది, బెజ్జం పడితే ఏదో చింతపండు పెడతావు, లేదా సిమెంట్ పెడతావు, ఎట్లా కొట్లా నీళ్లు కారిపోకుండా ఆపుకోవడానికి ప్రయత్నం చేస్తావు.
అవును సార్.
అసలు బెజ్జం కాదు, అసలు అడుగే ఊడిపోతే ఇంక అందులో నీళ్ళేముంటాయి? ఆ పరిస్థితి వాళ్ళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది. ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, డజన్ల సంఖ్యలో వలసలు పెరిగిపోయిన సందర్భం. నీకు ఎలక్షన్కు ముందు ఇలాగే వలసలు, ఎలక్షన్ తర్వాత ఇలాగే వలసలు. అంటే ఇప్పుడు వలసలు వేరే పార్టీలకు వెళ్లకుండా జగన్నే నమ్ముకుంటే కేసులు, జైళ్ళు. మనం చూసాం వల్లభనేని వంశీ ఎక్కడున్నాడు?
జైల్లో
జైల్లో ఉన్నాడు. పోసాని కృష్ణమురళి నెల రోజులుగా, పదిహేను రోజులుగా జైల్లో. ఈ జగన్ కోసం వీళ్ళు చెలరేగిపోయారు, బూతుల సంస్కృతి తెచ్చారు. వీళ్లే జగన్ పతనానికి కారణం. ఈ పరిస్థితుల్లో ఇంకేంటి, ఇక జగన్తో రాజకీయం లేదు, జగన్ రాజకీయానికి కాలం చెల్లింది
ఎందుకంటే ఈ అరెస్టుల పర్వం చూశాకనే ఆ పార్టీలో ఉన్న వాళ్ళు ఎవరైతే అంత అరకొర మంది కూడా పక్క పార్టీల వైపు చూస్తున్నారు అనుకోవచ్చా సార్ మరి?
అంతే కదా. ఇప్పుడు జగ పరపతి ఉంటే నీ దగ్గర చేరతాము, ఆ పరపతే నీ దగ్గర లేకపోతే నీ దగ్గరకు వచ్చి నా పరపతి పోగొట్టుకోలేను కదా. ఇప్పుడు ఆ రోజు జగన్ పక్కన తల్లి ఉంది విజయమ్మ, ఒక కిరీటంగా ఉంది. ఆ రోజు జగన్ పక్కన చెల్లుంది షర్మిల, ఒక శూలం, శూలం కాదు ఆమె అసలు బాణం అనుకుంటా.
జగన్ అన్న వదిలిన బాణం.
అందుకని వాళ్ళ జగన్ అక్కడ బలవంతుడయ్యాడు. ఇప్పుడు ఏమైపోయింది, జగన్ కుడి రెక్క తెగిపోయింది, ఎడమ రెక్క తెగిపోయింది, తల్లి లేదు, చెల్లి లేదు.
చెల్లి లేదు.
ఇవాళ జగన్ మొండి, ఇవాళ జగన్ ఒక మొండిగా నీ ముందు ఉన్నప్పుడు ఇంకా అతను ఏం చేయగలడు? ఎవరిని కాపాడగలడు? తనను తానే కాపాడుకోలేని పరిస్థితుల్లో వీళ్ళని కాపాడగలడా? అందుకే ఎవరి దారాళ్ళు చూసుకుంటున్న నేపథ్యంలో ఇప్పుడు vanga geetha మన ఎలక్షన్లో పాపం పవన్ కళ్యాణ్ ఓడించాలని ఏదో ఊగారు, తూగారు, వల్ల కాలేదు. అసలు ఆమె రాజకీయ జీవితంలో రానంత తక్కువ ఓట్లు వచ్చాయి.
అవును సార్.
ఏంటి, డెబ్బై వేల ఓట్లు తగిల్చాడు పవన్ కళ్యాణ్ మెజారిటీ.
Pawan కళ్యాణ్కి సిక్స్టీ ఫోర్ పర్సెంట్ ఓట్లు వస్తే ఈమెకు వచ్చింది థర్టీ పర్సెంట్. ఇంకా నెక్స్ట్ మళ్ళా కంటిన్యూ అయితే అసలు డిపాజిట్లు కూడా రావు. ఇప్పటికీ జగన్ నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు పతనం అయ్యాడు. ఇక పదకొండు కూడా ఉండవు. శాసనసభకే జగన్మోహన్ రెడ్డి వెళ్ళకపోతే, ప్రజాస్వామ్యం మీద ఎన్నికల వ్యవస్థ మీదే అతనికి గౌరవం లేకపోతే, ఒక రాజకీయ పార్టీ నడిపే అర్హత అతను కోల్పోతే ఎవరుంటారు అతని పక్కన? vanga geetha అయినా లేకపోతే ఇంకా మిగతా వాళ్ళైనా ఎవరు ఇప్పుడు జగన్ నమ్ముకుని అతని పక్కన రాజకీయం చేసే పరిస్థితి లేదు. వాసిరెడ్డి పద్మే వెళ్ళిపోయింది కదా.
అవును సార్.
ఈ పరిస్థితుల్లో ఎవరి భవిష్యత్తు వాళ్ళు చూసుకోవటం తథ్యం అన్నమాట. అంటే వచ్చే ఎన్నికల నాటికి ఈ పార్టీ ఉండదు.
ఉండదు. అంటే ఇక్కడ చూస్తుంటే సార్ జగన్మోహన్ రెడ్డి గారు ఇవన్నీ మాటలు చెప్పేవి కేవలం తన పార్టీలో ఉన్న ఈ మిగిలిన వాళ్ళని కాపాడుకోవడానికే కానీ తనకు కూడా తెలుసా మరి తన పార్టీ ఇంకా ఉండ ఉండే అవకాశాలు లేకుండా పోయింది. సో ఏదో ఒక మాయ అయితే చెయ్యాలి అని చెప్పేసి అనుకుంటున్నట్టు మనం అనుకోవచ్చా సార్?
అతను డబ్బును నమ్ముకున్నాడు, అతను డబ్బును అమ్ముకుంటున్నాడు, అతను డబ్బుతోనే రాజకీయం అనుకున్నాడు ఇన్నాళ్ళు.
అందుకే బట్టలు నొక్కినాను ఇన్నిసార్లు చెప్తున్నాడా మరి?
ఏదో బిచ్చం వేసినట్టుగా, నీ సొమ్ము కాదు కదా కదా పంచిపెట్టింది, ప్రభుత్వ సొమ్ము ఇస్తూ బటన్లు నొక్కా, నాకెందుకు మీరు ఓట్లేరు, అరవై లక్షల అవాతాతల ఓట్లేమయ్యాయి, యాభై ఆరు లక్షల రైతుల ఓట్లేమయ్యాయి అని వాళ్ళు రైతులను అవమానిస్తా ముసలాళ్ళను అవమానిస్తా ఉంటే అతను మహిళలను అవమానిస్తుంటే ఇప్పటికీ తను తప్పు చేశానని తెలుసుకోకపోతే ఒక్క మాట తొమ్మిది నెలల్లో జగన్ నోట వచ్చిందా? పొరపాటు చేశాను, అమరావతిని చంపేయటం నా పొరపాటు, మూడు రాజధానులు చేయటం నా పొరపాటు. బొత్స సత్యనారాయణ అన్నాడు మొన్న మాట, మేము దానిపైన సమీక్ష చేసుకుంటాం మూడు రాజధానుల విధానం. ఏది జగన్ ఏమని అన్నాడా? బొత్స ప్రకటన చేసి ఇప్పుడు పది రోజులైంది, జగన్ నోటి నుంచి ఒక మాట బయటకు వచ్చిందా? అంటే ఏంటి, ఒక మొండివాడు. ఇవాళ ఇతను అసలు పరిపాలనకే అనర్హుడు. తల్లిపై కేసేశాడు కదా.
అవును.
ఇప్పుడు చెల్లి మోసం చేసింది అన్నాడు, తల్లిని బలిపశువు చేసింది అన్నాడు, తల్లి చెల్లి ఇద్దరినీ కూడా ఎన్సిఎల్టి ట్రిబ్యునల్ ముందు నిలబెట్టాడు. అంటే ఆస్తులు అధికారం ఈ రెండే జగన్కి రెండు కళ్ళు.
రైట్
అంటే ఆస్తి కోసం ఏ పనైనా చేస్తారు, అధికారం కోసం ఏ పనైనా చేస్తారు.
చేస్తారు.
ఇలాంటి వ్యక్తి రాజకీయాలకే అనర్హుడు.
Right right thank you so much.
నమస్తే.